2024 ఇయర్లో కార్తీక మాసం. సో స్టార్టింగ్ ఫస్ట్ మండే ఇది. యాక్చువల్గా ఈ పూజ గది మేము క్లోజ్ చేసేసి స్టోర్ రూమ్గా ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఇదే పూజ గదిగా వాడుతున్నాం. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చి చెప్పారనమాట, ఇక్కడ ఉండకూడదు పూజ గది అది ఇదని. అందుకని కిచెన్లో చిన్న దేవుడి గది పెట్టి, అంటే చిన్న వుడ్ ఉంటుంది కదా, దాంతో పెట్టాము. సో నాకు మళ్ళీ ఎందుకో ఈ మంత్ దేవుడిని అడిగా నాకు పూజ గది కావాలని. సో ఇదే రెడీ చేసుకోమ్మా అన్నట్టు నాకు చెప్పినట్టు అనిపించింది. సరే ఉన్నది గది ఎందుకు వాడుకోకుండా వదిలేయడం అని ఇలా డెకరేట్ చేశాను. ఇది కార్తీక మాసం ఫస్ట్ మండే డెకరేషన్ ఇది. దీనికోసమే షాపింగ్ చేశాను. మొత్తం ఫ్లవర్స్, లైట్స్ కొంచెం మంచిగా ఉండాలని, స్టిక్కర్స్ మొత్తం ఈ మంత్లోనే. సో ఈ మంత్లో మంచిగా చేయాలని అనిపించింది నాకు సడన్గా. సో అన్నీ షాపింగ్ చేసేసాను. ఇవన్నీ కొత్తవే. అంతకుముందు చిన్న వుడ్ అంటే దేవుడి గదిలాగా ఉంటుంది కదా, సో చిన్న ప్లేస్ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు చూపించాను చూడండి లెఫ్ట్లో, అది ఉండేది. సో అంత స్పేస్ లేదని అన్నీ అటు ఇటు పెట్టాము. ఇంకా సో ఇప్పుడు కొనాల్సి వచ్చింది, పెద్ద రూమ్ అయిపోయింది కదా, ఖాళీగా ఉంటే బాగోదని. ఇదేమో మ్యాంగో లీవ్స్లో ఇదొకటి చాలా బాగుంటుంది డెకరేషన్ ఐటము. ఫెస్టివల్స్ కూడా చేసుకోవచ్చు మీరు, నార్మల్ ఫెస్టివల్స్కైనా. ఏమీ లేదు, జస్ట్ 4 లీవ్స్ తీసుకొని ఇలా చేసుకొని పిన్ చేసుకోవాలి. డబుల్ గమ్ టేప్ అంటించేసి ఆ కార్డ్ ఇలా తుంపేసుకొని ఇలా పెట్టేసుకోవడమే. మీరు ఇంకా కొంచెం లేతాకలు తీసుకోండి, నా దగ్గర లేతాకలు లేవు, కొంచెం ముదిరిన ఆకులే ఉన్నాయి. ప్లస్ ఒకసారి డస్ట్ ఏమైనా ఉంటే వాష్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో నేను ఈ మాత్రం చేసుకున్నాను. సో ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకొని టేప్ అన్నిటికీ ఒకసారిగా నేను పెట్టేశాను, పేపర్ తీసి పెట్టేశాను. ఇంకా ఆ ఫ్లవర్ కూడా కట్ చేసి పెట్టేశాను, వీడియో కోసం కొంచెం ఈజీగా ఉంటుంది చూపించడానికని ఇలా పెట్టేసుకున్నాను. చూసారా ఎంత చాలా బాగుంది కదా. మనం ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు, వాల్ డెకరేషన్ కానీ కింద పూజ చేసేటప్పుడు ఇక్కడ పెట్టాను చూడండి నేను అక్కడక్కడ, చూసారా కలర్ఫుల్గా కొంచెం బాగుందని అలా చేసుకున్నా. మీరు కూడా తప్పకుండా నచ్చితే ట్రై చేయండి, it's okay, తప్పకుండా ఏం కాదు, నచ్చితే ట్రై చేయండి. ఇదో ఇక్కడ ఉంది కదా పూజ గది, ఇంతకుముందు అక్కడ కిచెన్లో పెట్టాను, అది సరిపోవట్లేదని ఇలా ఈ రూమ్ను వాడేసాను అనమాట. సీతాఫలం, గోవా ఫ్రూట్, చేమంతులు మంచి కలర్ఫుల్గా బాగుంది కదా.
అన్నీ నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి వీక్ ఈ ఇయర్లో 5 వీక్స్ వచ్చింది మండేస్. కార్తీక సోమవారం 5 వీక్స్ వచ్చాయి కదా 2004లో. ప్రతి వీక్ చాలా బాగా జరిగింది. కొంచెం మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని ఐటమ్స్ స్పెషల్గా దీనికోసమే తీసుకున్నా, అందులో ఇవి కూడా 1, 2 అట్లా ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని టిప్స్ కూడా ఇస్తాను. ఇది వచ్చి వాటర్ ఫాల్స్ లాగా ఉంటుంది, ఫాగ్. ఆన్లైన్లో కొన్నాను. మీరు ఫోటో తీసి స్కాన్ కూడా చేసుకోవచ్చు. ఫోటో తీసి స్కాన్ చేసుకోండి. ఈ పిక్ బాగుంది. సో మీరు స్కాన్ చేస్తే అమెజాన్ కానీ అండ్ మీషో, నేనైతే ఇది మీషోలో కొన్నాను. అమెజాన్లో ఉందా లేదో నాకు ఐడియా లేదు. సో అది ధూప్ స్టిక్స్ కూడా వాళ్ళే ఇస్తారు. అక్కడ పెట్టేస్తే అది వాటర్ ఫాల్స్ లాగా వస్తుంది. ఇంకా ఇవన్నీ లక్ష్మీదేవి అన్నీ ఉన్నవన్నీ ఒక్కొక్కసారి చూపిస్తున్నాను నేను. సో నాకైతే ఇలా ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చిందంటే నేను బాగా డెకరేట్ చేసుకొని మంచిగా చేసుకుంటాను. రాలేదంటే అసలు పట్టించుకొని నేను చాలా సింపుల్గా అలా చేసి వదిలేస్తాను అనమాట. సో నాకు ఇది చాలా బాగా అనిపించింది. చూసారా ఎంత బాగుంది, నిజంగానే ఏదో వాటర్ ఫాల్స్ లాగా. అవును, ఇంకొకరు ఎవరో చెప్పారు, మీకు తెలిసింటే మీరు కూడా చెప్పండి. One of the my friend చెప్పిందనమాట. శివయ్య అనేది ఒక్క దేవుడే ఉండాలంట. నేను చాలా పెట్టేశాను, నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. సో ఇలా స్టాచ్యూస్ కానీ ఫొటోస్ కానీ స్టిక్కర్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా వరకు ఉన్నాయి శివయ్య. అట్లా అన్నీ ఉండొచ్చా ఉండకూడదా నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, వేరే వాళ్ళు చెప్పారు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. నిజంగా పెట్టుకోకూడదు అంటే ఓకే, అది ఏం చేయాలి, ఎక్కడైనా టెంపుల్లో తీసుకెళ్ళి పెట్టేయాలా, అలా ఏదైనా టిప్స్ ఇవ్వండి నాకు కూడా. తెలిసినవి అయితే మీరు చెప్తే కూడా నేను తీసుకుంటాను. ఓకే, కొన్ని ఏదైనా తప్పులు కొన్ని తెలిసి తెలియకుండా చేస్తే కొంతమందికి ఈ డెకరేషన్లు నచ్చవు, ఈ లైటింగ్స్ అసలు అలా. సో పెద్ద తప్పేం కాదు, కొంచెం నాకు అనిపించింది కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కూడా చెప్పండి, నెక్స్ట్ టైం రిపీట్ చేయను, తిట్టకండి. ఓకే, ఇది డమరుకం కాశీ వెళ్ళినప్పుడు కొనుక్కొని వచ్చాము. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట కొన్నాం అనమాట. ఇదేమో దివాళీ రోజు, ఓకే దివాళీ తర్వాత ఒక మండే వచ్చింది కదా సంథింగ్, అప్పుడు డెకరేట్ చేసుకున్నా. కార్తీక మాసం రోజే, ఎస్ దివాళీ కూడా ఇలా చేశాను, సో మర్చిపోయాను అనమాట. ఇది కార్తీక మాసం రోజే సెకండ్ వీక్ ఇది.
శివాలయం ఇక్కడ గ్రీన్ బార్జ్ ఉంది కదా, ఆ గ్రీన్ బార్జ్లో శివాలయం అభిషేకం చేయిస్తున్నాం. బిల్వార్చనలో ఇలా పూజ కూడా చేస్తారు. అభిషేకం, బిల్వార్చన కూడా తర్వాత చేస్తాం. ఫస్ట్ ఇలా పూజ చేస్తాం. వాష్ చేసుకోవడం, పాలాభిషేకం, నెయ్యి అంటే పంచామృతాలు ఉంటుంది కదా, అన్నీ ఇలా కలిపి చేసేసి తర్వాత వాష్ చేసి ఆ తర్వాత మళ్ళీ పసుపు ఇలా పూజ చేసేస్తాము. ఎప్పుడైనా మీకు కుదిరితే చేయండి బిల్వార్చన, చాలా మంచిగా అనిపించింది నాకు. నేను మా మదర్ వెళ్ళాము. నాకైతే ఈ ఇయర్లో ప్రతి వీకు ఇంకా అదొక అద్భుతం అన్నట్టు జరిగింది. చాలా మంచిగా దర్శనం, ఎక్కడికి వెళ్ళినా మంచిగా దర్శనం అయింది. అది దేవుడి దయ వల్లే అయిపోయింది. సో ఫస్ట్ వీక్ మేము అటు శ్రీశైలం వెళ్ళాము. అది కూడా చాలా చాలా బాగా జరిగింది. శ్రీశైలంలో 2-3 డేస్ అక్కడే స్టే చేసి పాతాళ గంగా అవన్నీ ఇంకా చూసుకొని వచ్చాము. మామూలుగా జరగలేదు. నా ఛానల్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ శ్రీశైలం వీడియో కూడా చూడండి. ఆ బోటింగ్ పాయింట్ కానీ అక్కడ జరిగిన పూజలు కానీ అన్నీ ఉన్నాయి, దాంతో ఆ వీడియోలో కవర్ చేశాను. ఇవైతే మన హైదరాబాద్లో గ్రీన్ బార్జ్ దగ్గర శివాలయం టెంపుల్ బిల్వార్చన. అది ప్రతిసారి చెయ్యరంట, ఓన్లీ కార్తీక మాసంలో చేస్తారంట. ఒకవేళ ఇప్పుడేమైనా ఉందేమో మరి నాకు ఐడియా లేదు. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే చూడండి. ఇదే బిల్వార్చన, బిల్వాలతో చేస్తాం. మొత్తం వాళ్ళు ఇచ్చేస్తారు. అంటే టికెట్ అమౌంట్ ఉంటుంది, టికెట్ తీసేసుకుంటే సంథింగ్ అంటే 250నా 500 నాకు గుర్తులేదు, మర్చిపోయాను. కొంచెం నాకు మతిమరుపు ఎక్కువే, ఏమనుకోకండి. సో మీరు కనుక్కోండి, 250 500 అనుకుంటా. సో వాళ్ళు ఇచ్చేస్తారు మనకి. అంటే ఒక టికెట్ ఉంటుంది అక్కడ, అర్చన చేసుకోవడం, ఆ టికెట్ ఉంటే మన దగ్గర అన్నీ ఇస్తారు. ఫ్లవర్స్, ఇలా బిల్వాలు ప్రతి ఒక్కటి. అంటే మనం కొన్ని తీసుకెళ్ళాలి. మనం ఏం తీసుకెళ్ళాలంటే ఒక ప్లేటు మన దేవుడిని పెట్టుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి ఒక చిన్న గరిటలాగా. సో ఇలా పూజకు కావాల్సిన సామాగ్రి మనం తీసుకెళ్ళాలి. ఈ ఫ్లవర్స్ కానీ ఇవి అన్ని రకాల ఫ్లవర్స్, బిల్వాలు, ఆ తర్వాత చిన్న శివయ్య లింగం ఒకటి, అవి వాళ్ళే ఇస్తారు. ఈ అరటి పండ్లు, మనం దీపం తీసుకొని వెళ్ళాలి. తర్వాత అన్నదానం పెట్టారు. సో కష్టపడి మీన్స్ అక్కడ క్రౌడ్ చాలా ఉంది, ప్లేస్ లేదు, అయినా కానీ ఇంకా అలా సర్దుకొని కష్టపడి మంచిగా తినేసి తృప్తిగా భోంచేసి ఫుల్గా వచ్చామన్నమాట. ఎందుకంటే బాగా టైర్డ్ కూడా, ఇంకా రోజంతా ఇక్కడ ఫుల్గా తిరిగాము.
మార్నింగే వచ్చేసాం. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇక్కడే లంచ్ కూడా చేసేసాం. ఆ తర్వాత ఇలా వచ్చేసాం కోటి దీపోత్సవం అదే రోజు సేమ్ డే.
పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. అమ్మా అన్నపూర్ణ, నువ్వు మా అమ్మవి, విశ్వనాథుడు మా తండ్రి. మూడు
వేదికపై కొలువు తీరారు కాశీ విశ్వనాథుడు. కాశీలో ప్రతిరోజు విశ్వనాథ జ్యోతిర్లింగానికి నిత్య పూజలు చేసే ప్రధాన అర్చకులచే ఇప్పుడు జ్యోతిర్లింగ మహాపూజ జరగబోతోంది. పరమ పవిత్రమైన కార్తీక సోమవారం వేళ అటువంటి విశేష పూజను దర్శించడం జన్మ జన్మల పుణ్యఫలం. ఆ అరుదైన మహాపూజను దర్శించి తరించండి. కాశీ విశ్వనాథ క్షేత్రం నుంచి వేంచేసిన అర్చక వరేణ్యులకు జ్యోతిర్లింగ పూజను ప్రారంభించవలసిందిగా మనవి.
సానందమానందవనే వసంతం ఆనంద.
అక్కడ ఆఫ్టర్నూన్ అయింది, మళ్ళీ ఇక్కడ ఈవినింగ్ ఇటు వచ్చేసాము. ఇది ఎన్టీఆర్ స్టేడియం అనమాట. కోటి దీపోత్సవం ఎన్టీఆర్ వాళ్ళు జరిపారు కదా, అక్కడికి వచ్చారు. మాది విఐపి పాస్లు ఉన్నాయి కానీ మేము అక్కడ దాకా వెళ్ళలేదు, ఇటే కూర్చున్నాము. ఎందుకంటే మా ఇంకో ఫ్రెండ్ ఉంది, సో ఈ ఫ్రెండ్ ఇక్కడే కూర్చోండి. కొంతమంది ఫ్రెండ్స్ అయితే అటు విఐపి దర్శనానికి వెళ్ళారు. మేము టికెట్స్ ఉండి కూడా అటు వెళ్ళలేదు, ఇదే బాగుంది అనేసి కొంచెం టీవీలో కూడా మంచిగా కనిపిస్తుంది, లైవ్ అంతా వస్తుంది, అందుకని మేము ఇంకా ఫ్రంట్ రోలో కూర్చొనేసాం. టీవీలో కూడా వచ్చిందిలే మంచిగానే, చాలాసేపు వచ్చింది. ఇంకా కొంతమంది అందరూ అలా కెమెరా వచ్చేసరికి హాయ్ అని చెప్తున్నారు, అలా అంటే చెప్పకూడదని చెప్పారు. కానీ నేను హైదరాబాద్ వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది. ఎప్పుడో 2013లో వచ్చాను. ప్రతిసారి జరుగుతుంది కోటి దీపోత్సవం, కానీ నేను అంత క్రౌడ్ని చూసి భయపడ్డాను అనమాట. అమ్మో ఇప్పుడు అంత క్రౌడ్లో వెళ్తే ఎంత కష్టపడాలో, ఎందుకు అంటే యాక్చువల్గా నాకు అంత పెద్ద క్రౌడ్లో వెళ్ళాలంటే ఇష్టం ఉండదు ఎప్పుడు చిన్నప్పటి నుంచినే. కానీ ఈసారి చాలా బాగా ఉందనమాట. అసలు అక్కడ వేసే సాంగ్స్ అసలు ఎంత బాగుందో, ఇంకేదో ఏదో భూలోకంలో ఒక స్వర్గాన్ని దర్శించుకున్నంత బాగుంది అక్కడ సాంగ్స్, అట్మాస్ఫియర్, ఇంకా ఈ లైట్స్. ఇదో ఈవిడే మా ఫ్రెండ్. సో ఈవిడకి అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారనేసి మమ్మల్ని ఫస్ట్ రోలో కూర్చోబెట్టింది. కొంతమంది ఏడ్చారులే, కొంచెం లేట్గా వెళ్ళినా మేము ఫస్ట్ రోలో కూర్చున్నామని. వాళ్ళు ప్లేస్ కోసం ఎప్పుడో 3 o'clock వచ్చారంట, మేము 6 o'clock వెళ్ళి అయినా ఫస్ట్ రోలో కూర్చున్నాం. ఎందుకు అంటే యాక్చువల్గా ఓన్లీ లేడీసే కూర్చోమన్నారు, అక్కడైతే జెంట్స్ కూర్చొనేసారు. లేవమంటే అసలు లేవట్లేదు. మేము 3 o'clock వచ్చాము, మా ప్లేస్ కోసం మేము వచ్చేసాము, మీరు అప్పుడు 3 o'clock రావాలా అని అంటున్నారు అనమాట. సో మీరు చెప్తే వినరండి, ఇక్కడ లేడీస్ మాత్రమే కూర్చోవాలి, ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నారు అనేసి ఇంకా అలా చెప్పినా కొంతమంది అయితే కదలట్లేదు. ఇంకా మాకైతే ప్లేస్ దొరికింది, కూర్చున్నాం. సో పాస్లు ఉండి కూడా అలా తిప్పలు పడ్డాంలే.
అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంది. కాశీ నుండి వచ్చారంట అర్చకులు. సో అక్కడ ప్రధాన అర్చకులు మెయిన్ పంతులు అనమాట వచ్చి పూజ చేశారు. దర్శనం అయితే సూపర్గా జరిగింది. అసలు రావాలనిపించలేదు, కానీ ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు కొంచెం చిన్నపిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అసలు చెప్పులు వదిలిన చోట అయితే అదొక పెద్ద యుద్ధం అనమాట. అసలు కొన్ని చెప్పులు దొరకలేదు. మా మదర్ది అయితే అసలు చెప్పులు దొరకలేదు. అంటే కొంతమంది అంటారు చెప్పులు మిస్ అయిపోతున్నాయి అని. ఇది కాశీ నుంచి వచ్చిందంట వాళ్ళు. ఈ విలేజ్ అనమాట. ఇక్కడ మేము వీడియోస్ చూసాము. తర్వాత ఈవినింగ్ అంతా కంప్లీట్ చేసాము. అది క్లోజ్ చేసేసారు. అసలు
కణకణము శివగణమై పేరిణి తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా.
అప్పటిదాకా కూర్చొని ఇంకా ఈవినింగ్ సాంగ్స్ పెడుతుంటే అసలు ఊపు వచ్చేసింది ఒక్కొక్కరికి పూనకాలే. ఇంకా అంత మంచిగా ఉన్నాయి సాంగ్స్, చాలా అంటే చాలా బాగుంది. మీరు వెళ్ళకపోతే వెళ్ళండి నెక్స్ట్ ఇయర్. పాస్లు ఈజీగానే దొరుకుతుంది. లేదు కొనాలంటే కొంతమంది కొనుక్కున్నారు, మాకంటే ఫ్రీగానే ఇచ్చారు పాసెస్. కొంచెం మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎన్టీవీ నుంచినే ఫ్రెండ్స్ ఉన్నారు, అందుకని మాకు పాసెస్ వచ్చేసాయి. ఇంకా మళ్ళీ కూడా వెళ్దామన్నారు, కానీ మళ్ళీ వెళ్ళాలని మనసులో ఉన్నా కానీ అంత క్రౌడ్ మళ్ళీ గుర్తొచ్చింది, వద్దులేరా బాబు సరే ఇంక ఒకసారికి వచ్చాం కదా చాలే చూద్దాం అనుకొని ఇంకా ఉన్నా. ఇంకా లాస్ట్లో దీపాలు అంటించే ప్రోగ్రామ్ ఉంటుంది. మనకి ఒత్తులు ఇచ్చేస్తారు, ఒత్తులు, మ్యాచ్ బాక్స్, ఇంకా ఆయిల్స్ అన్నీ ఫుల్ ప్యాక్ అక్కడే వస్తుంది అనమాట. అందరికీ పనిచేస్తారు. ఆ తర్వాత దీపాలు పెట్టేసి లేచిన తర్వాత సాంగ్స్ అన్నీ ఉంటుంది. ఇది స్టార్టింగ్ నేను వెళ్ళినప్పుడు తీసిన క్లిప్ ఇది. చాలా క్రౌడ్ వచ్చిందనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకే కొన్ని లక్షల మంది వచ్చి ఉంటారనమాట, చాలా క్రౌడ్. ఇది బిఫోర్ డే పెట్టిన ఈ దీపాలు, సేమ్ ఈ దీపాలు ఒక రోజుకి ఏం తీసేయరు, రోజు ఈ దీపాలే ఉంటుంది. కానీ ఒత్తులు, ఆయిల్, మ్యాచ్ బాక్స్ ఇలాంటివి. దీపాలు అయితే బిఫోర్ డే, ఆ బిఫోర్ డే, ఆ బిఫోర్ డే ఉంటుంది కదా, సో దాన్నే ఇంక మళ్ళీ మళ్ళీ వాడతారనమాట. కోటి దీపాలు డైలీ కొనలేం కదా, సో అవి దీపాలు మాత్రం వాడిందే వాడతారు. ఫ్లవర్స్ కూడా ఫ్రెష్గానే ఇస్తారు. సో అలా జరిగింది కోటి దీపోత్సవం. ఇది మా అపార్ట్మెంట్ పక్కనే వనభోజనాలు.
ఇది మండే, మళ్ళీ ఇంకో వీక్ మండే ఇది. ఆ మండే కూడా మంచిగా డెకరేషన్ చేసుకున్నా. ఇంకా అన్నీ ఫుల్ మంత్కి సరిపడా అన్నీ తెచ్చిపెట్టుకున్నానులే. ఉసిరికాయలు కానీ, దీపాలు పెట్టడానికి ఫ్లవర్స్ అన్నీ మొత్తం మంత్కి సరిపడా తెచ్చేసాను స్టార్టింగ్. ఇంక ఈ ఫ్లవర్స్ కొన్ని కొన్ని అప్పుడప్పుడే కొన్నాను. అభిషేకం, శివయ్యకి అభిషేకం. కొంతమంది లింగం పెట్టుకోకూడదు అంటారు, కానీ ఇలా మరో బొటన వేలు సైజులో ఉన్న లింగం పెట్టుకోవచ్చంట, అభిషేకాలు చేయొచ్చంట. ఇది ఇంకొకటి, ఇది కూడా ఆన్లైనే, మీరు కావాలంటే ఫోటో తీసుకోవచ్చు. ఫోటో తీసుకొని స్కాన్ చేస్తే మీకు మీషోలో దొరుకుతుంది. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. సో ఇవన్నీ ఇంకా పూజ స్టోర్లోనే కొన్నాను. ఇలాంటివి మాత్రం ఆన్లైన్లో కొన్నాను అనమాట. కొన్ని కొన్ని మనకు బయట దొరకవు చూసావా అన్నీ. అంటే అప్పుడు బాగా వింటర్ కదా, గీ వేసాను, అంటే నెయ్యి కూడా కలిపాను. అలా వేయగానే అలా అలా డ్రై అయిపోతుంది, చెక్కలు చెక్కలు అయిపోతుంది అదాను వెంటనే, అంత చలి ఉందనమాట. ఇప్పుడు సమ్మర్ కూడా అంత త్వరగా వచ్చింది మనకి, వింటర్ త్వరగానే వచ్చింది. సో ఇప్పుడు నేను విన్నది ఏంటంటే శివలింగం పెట్టుకోవచ్చు, అంటే జస్ట్ బొటన వేలు సైజులో పెట్టుకోవచ్చు. పూజ చేసుకొని, అంటే మీరు ఏ రోజైతే పూజ చేసిన తర్వాత బయట పెట్టకుండా ఈవినింగ్ బియ్యంలో కానీ, లేదంటే మనకు విభూది ఉంటుంది కదా, విభూదిలో పెట్టేసుకోవచ్చు అంట, బయట పెట్టకుండా. రోజు పూజ చేసే వాళ్ళకైతే ఓకే, వీక్లీ వన్స్ చేసేవాళ్ళు అలా పూజ అవ్వగానే బియ్యంలో పెట్టేసేయండి ఈవినింగ్ టైం, ఓకేనా.
గంగాధర గౌరీశ నీలకంఠ మహేశ నటన లోకనాట్యేశ నమో నమ శివేశ పశుపతి పరమాత్మ భవ భయ హరణోత్తమ అనంత అనాథ శరణ్య నమో నమ శివ శరణ్య. నమో నమ శివ శరణ్య.
త్రిలోచన త్రిపురాంతక కరుణాసాగర శంభో, భక్తుల మనసు నిలయ నమో నమ శివ శంభో. శంకర శంభో పరమేశ్వర, నీ దివ్య రూపం మనసు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you for watching. Please do subscribe, share, like. మళ్ళీ ఇలాంటి వీడియోతో కలుద్దాం. Bye bye, take care.